Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చూడగానే నా రామయ్యని తాకు, నీకు జీవితాంతం నీ ఇంట్లో పూల వర్షం కురిపిస్తాను, మంచి ఆనందకరమైన జీవితం నీకు కల్పిస్తానని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి విషయం తెలియపరుస్తున్నారండి. కాబట్టి చూడగానే మన శ్రీరామచంద్రుడిని తాకండి. ముఖ్యంగా ఈరోజు మనకు 22 జనవరి, సరిగ్గా సంవత్సరం క్రితం అయోధ్యలో శ్రీరామచంద్రుని ప్రాణప్రతిష్ఠ అనేది జరిగింది. సంవత్సరం సందర్భంగా ఆ రామయ్య గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా అయోధ్య రామ మందిరం గురించి తెలుసుకుందాం. అయోధ్య రామ మందిర చరిత్ర శతాబ్దాల నాటిది. అత్యంత పూజామయమైన హిందూ దేవతల్లో ఒకరైన రాముడి జన్మస్థలంగా విశ్వసించే స్థలం ఈ ఆలయం నిర్మించబడింది. 16వ శతాబ్దంలో మొఘల్ చక్రవర్తి బాబర్ ఈ ఆలయాన్ని పడగొట్టాడు మరియు దాని స్థానంలో ఒక మసీదు కూడా నిర్మించబడింది. బాబ్రీ మసీదుగా పిలువబడే ఈ మసీదు 1992లో హిందూ జాతీయవాదులచే కూల్చేయబడింది. అంతవరకు శతాబ్దాల పాటు ఆ ప్రదేశంలోనే ఉంది. దేశంలో విస్తృతమైన హింస మరియు మతపరమైన ఉద్రేకాలతో ప్రేరేపించింది. అయోధ్య వివాదం దశాబ్దాలుగా భారత రాజకీయాలతో కొంచెం వివాదాస్పదం అంశం. బాబ్రీ మసీదు ఉన్న స్థలం యాజమాన్యం అది రాముడి జన్మస్థలమా అని విభేదం చుట్టూ తిరిగింది. ఈ వివాదం చివరకు 2019లో భారత సుప్రీంకోర్టు ద్వారా పరిష్కరించబడింది. ఆ స్థలంలో రామ జన్మభూమి ఆలయ నిర్మాణానికి అనుకూలంగా తీర్పు ఇచ్చింది. ఆలయ నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి భారత ప్రభుత్వం ఏర్పాటు చేసిన శ్రీ రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ద్వారా ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఇక అయోధ్య రామ మందిరం నాగరా శైలిలో ఆలయ నిర్మాణ శైలిని నిర్మించబడిన ఒక గొప్ప దేవాలయం. ఇది ఎత్తైన గోపురాలు లేదా శిఖరాలతో ఉంటుంది. పింక్ ఇసుకరాళ్లతో నిర్మించబడిన ఈ ఆలయం 3 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఆలయం చుట్టూ పెద్ద ప్రాంగణం కూడా ఉంది మరియు ఇతర హిందూ దేవతలకు అంకితం చేయబడిన అనేక చిన్న మందిరాలు కూడా ఉన్నాయి. ఈ దేవాలయంలో అత్యంత ఆకర్షణీయమైన లక్ష్యం పెద్ద శాలిగ్రామం రాయి. అది నేపాల్లోని గండకీ నది నుండి తెచ్చిన లార్డ్ రామును సూచిస్తూ ఉంటుంది అని నమ్ముతారు. ఈ ఆలయం 161 అడుగుల ఎత్తు మరియు 3 అంతస్తులు కలిగి ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కో ఉద్దేశంతో ఉంటుంది. మొదటి అంతస్తు రాముడికి అంకితం చేయబడింది, రెండవ అంతస్తు హనుమంతునికి, మూడవ అంతస్తు అయోధ్య చరిత్ర మరియు సంస్కృతి ప్రదర్శింపబడే మ్యూజియం. అలాగా అయోధ్య గురించి చెప్పాలంటే ఎంతో పుణ్యక్షేత్రం అని కూడా పేరు తెచ్చుకుంది. ఇక మన రామయ్య గురించి తెలుసుకోవాలి అంటే, కల గుణాభిరాముడు, ధర్మపరుడు, తేజోమయుడు అయిన శ్రీరాముడు అయోధ్య నగర వాసులకు ప్రాణపదమయ్యాడు. దశరథుడు రాజ్యభారాన్ని పెద్ద కొడుకుకైనా రామునికి అప్పగించి తాను విశ్రాంతి తీసుకోవాలని సంకల్పించాడు. తక్కువ వ్యవధిలో చైత్ర పౌర్ణమి నాడే పట్టాభిషేకానికి సర్వము సిద్ధమైనది. పురవాసులంతా హర్షించారు. సిద్ధమవుతున్నాయి. వశిష్ఠుడు రామునకు పట్టాభిషేక దీక్షనిచ్చి సీతారాములను ఉపవసించమని మరునాడే పట్టాభిషేకమని చెప్పాడు. సీతారాములు శ్రీమన్నారాయణమూర్తిని పూజించి హోమాది కర్మలు చేసి నియతమాసులై ఉపవసించారు. అయోధ్య నగర వాసులు నగరాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించి సంబరాలు చేసుకున్నారు. రాముని సవతి తల్లైన కైకకు రాముడంటే ఎంతో వాత్సల్యం. రాముని పట్టాభిషేకం సమాచారం విని ఆమె సంతోషించింది. కానీ ఆమె చెలికత్తె మందర కైకకు ఇలా నూరిపోసింది. రాముడు రాజైతే కౌసల్య రాజమాత అవుతుంది. నీ స్థానం బలహీనపడిపోతుంది. నీవు నీ కొడుకు తరతరాలుగా రాముని వంశానికి దాసులవుతారు. అంతేగాక రాముడి తర్వాత భరతునికి రాజ్యాధికారం ఉంది కనుక భరతుణ్ణి అడ్డు తొలగించుకోవడానికి రాముడు యత్నించవచ్చును. కనుక భరతుణ్ణి రాజుగా చేసి రామునికి దూరంగా పంపే మార్గం ఆలోచించు. అలా మందరు చెప్పిన మాటలు కైకైకి వంటబట్టాయి. అంతకు పూర్వం దశరథుడు ఆమెకు రెండు కోరికలు ప్రసాదించి సంగతి గుర్తుకు వచ్చి వాటిని ఇప్పుడు వాడుకోమని మందర కైకకు ఉపాయం చెప్పింది. దశరథుడు అంతఃపురానికి వచ్చేసరికి కైక గృహంలో చాలా కోపంగా ఉంది. ఆమెను అనసూయిస్తూ దశరథుడు ఆమె అడిగిందిస్తానని రాముని మీద తాను చేసుకున్న పుణ్యం మీద ఒట్టుపెట్టి చెప్తాడు. ఆ అదను చూసుకొని అంతకు పూర్వం దేవాసుర యుద్ధంలో దశరథుడు తనకిచ్చిన రెండు వరాలు ఇప్పుడు చెల్లించాలని కోరుతుంది కైక. ఆ రెండు కోరికలు భరతుని పట్టాభిషేకం, రామునికి 14 ఏండ్ల వనవాసం. కైక మాటలు విని దశరథుడు కుప్పకూలిపోయాడు. అది అధర్మమని, అందుకు భరతుడు కూడా సమ్మతించడని, అంతేకాక తాను పట్టాభిషేకాన్ని అందరి ముందు ప్రకటించానని, కనుక ఆ రెండు కోరికలు ఉపసంహరించుకోమని కైకను బతిమలాడతారు. నిందించాడు. అయినా కైక తన పట్టు విడవలేదు. మర్నాడు వశిష్ఠుడు సుమంతుడు పట్టాభిషేకం జరిపించడానికి దశరథుని వద్దకు వస్తాడు. దశరథుడు దీనుడై నోట మాట రాని స్థితిలో ఉన్నప్పుడు కైకేయి రాముని పిలిచి దశరథుని సమక్షంలోనే అంతకు ముందు దశరథుడు తనకిచ్చిన వరాల గురించి చెప్పింది. రాముడు కించెత్తైనా దుఃఖం లేకుండా తండ్రి మాట ప్రకారం వనవాసానికి వెళ్ళడానికి తాను సిద్ధమని వెంటనే భరతుని పిలిచి పట్టం కట్టమని చెప్తాడు. కౌసల్య, లక్ష్మణుడు రాముడు వనవాసాన్ని నిరోధింప ప్రయత్నించారు.
కానీ రాముడు కృత నిశ్చయించుడై ఉన్న బతిమాలిన రాజు మాటలు లెక్క చేయకుండా రాముడు రాజ్యాన్ని హస్తగతం చేసుకోవడమే ధర్మమని, అన్న కోసం ఎందరినైనా ఎదిరించడానికి తాను సిద్ధమని లక్ష్మణుడు అంటాడు. తండ్రిలానే బిడ్డపై హక్కు కలిగిన తాను రాముడిని వనవాసానికి అనుజ్ఞ ఇవ్వమని కౌసల్య చెప్పింది. తండ్రి మాట నిలబెట్టడం లక్ష్మణుని బాధ్యత కూడానని, భర్త మాట నిలబెట్టడం కౌశల్య ధర్మమని వారిద్దరికీ నచ్చజెప్పి రాముడు వనవాస దీక్షకు బయలుదేరతాడు. ఇక సంగతి తెలిసిన సీత తాను కూడా వనవాసానికి రాముడు తోడుగా వస్తానన్నది. సుకుమారి అయిన రాజబిడ్డను వనవాసం తీసుకువద్దని రాముడు చెప్పినా సీత వినలేదు. తనను వనవాసం యోగముందని జ్యోతిష్యులు చెప్పాడు. రాముడు తోడుంటే తనకు కష్టాలు భయాలు ఉండనే ఉండవు. తనను తోడు తీసుకువెళ్ళకుంటే రాముడు భార్యను రక్షించుకోవడం చేతగాని భయస్థుడే. ఇలా మొండిగా వాదించి సీత రాముని వెంట బయలుదేరింది. తల్లి అనుజ్ఞ తీసుకొని అన్నతో వాదించి వనవాస సమయానికి అన్నా వదినలకు సేవ చేయడానికి లక్ష్మణుడు కూడా వారి వెంట ప్రయాణమవుతాడు. సీత రామలక్ష్మణుడు తమ సంపదలను అందరికీ దానాలు చేసి రాముడు తన ఆభరణాలను, సీత తన ఆభరణాలను భార్యకు అన్నీ విడిచిపెట్టి తల్లిదండ్రుల దగ్గర సెలవు తీసుకొని కటువుగా కైకవారికి నారచీరలు ఇప్పించింది. అన్నను సేవించమని సుమిత్ర లక్ష్మణునికి ఆనతిచ్చింది. సుమ్రతుడు రథంపై వారిని తీసుకుని ప్రయాణమయ్యాడు. రాజపరివారం దుఃఖించింది. దశరథుడు నేలపై పడి ఏడుస్తున్నాడు. సుమిత్ర కౌసల్యను ఓదార్చి అయోధ్యపుర వాసులు వాటిని వెంబడించసాగారు. వెనుదిరగడానికి నిరాకరించారు. తమసానది ఒడ్డున మొదటి రాత్రి విశ్రమించిన సీతా రామలక్ష్మణులు ఎలాగో అయోధ్యపుర వాసులను ఏమరిచి చీకటిలో కోసలదేశం దాటిపోయారు. వేదశృతి, గోమతి, శందికా నదులు దాటి గంగానది ఒడ్డున ఉన్న శృంగిబేరపురం చేరుకున్నారు. ఒక చెట్టు కింద విశ్రమించారు. తర్వాత గుహుని ఆతిథ్యం స్వీకరించారు రామలక్ష్మణులు. తర్వాత సీతా రామలక్ష్మణులు ప్రయాణం కొనసాగించి గంగా యమున సంగమ స్థానమై ప్రయాగ వద్ద భరద్వాజాశ్రమాన్ని చేరుకున్నారు. ముని వారిని ఆదరించి అక్కడే వనవాస కాలాన్ని గడపమన్నాడు. కానీ అది జనావాసులకు సమీపంలో ఉన్నందున అక్కడ ఉండటానికి రాముడు ఇష్టపడలేదు. భరద్వాజ మహర్షి సూచన ప్రకారం వారు ఒక తెప్ప తయారు చేసుకుని యమునా నదిని దాటి వెళ్ళారు. దారిలో మహత్తు గల ఒక పెద్ద మర్రి చెట్టుకు సీతమ్మ నమస్కరించింది. అరణ్యంలో ముందుకు సాగి వారి చిత్రకూటం అనే సుందరమైన ప్రదేశం చేరుకున్నారు. అక్కడ లక్ష్మణుడు దృఢమైన పర్ణశాలను నిర్మించాడు. రాముడు మాల్యవతి నదిలో స్నానం చేసి వాస్తు పూజా విధులు నెరవేర్చాడు. రాముడు అరణ్యవాసం వెళ్ళాక దశరథుడు ఎంతగానో దుఃఖించి ఆ దుఃఖంలోని కృంగి కృషించి మరణం చెందారు. అయోధ్య మరింత శోకంలో మునిగిపోయింది. భరతుని దుఃఖం మితిమీరిపోయింది.
ఇక భరతుడు ఆగలేక రాముని రాజుగా చేయటానికి అయోధ్యకు పిలవాలని భరతుడు సపరివారంగా బయలుదేరాడు. దారిలో గంగాజలంతో తండ్రికి తర్పణం చేశాడు. గుహుని కలిసి జరిగిన సంగతులు తెలుసుకుని విలపించాడు. గంగను దాటి భరద్వాజాశ్రమం చేరుకొని మునిని ప్రసన్నం చేసుకున్నాడు. సీతారామలక్ష్మణులతో చిత్రకూటంలో ఉన్నారని తెలుసుకుని చిత్రకూటంలో సీతారాములు మందాకిని పరిసర సౌందర్యం చూసి పరవశిస్తున్నారు. పెద్ద హోలాహలంగా విని లక్ష్మణుడు చెట్టు పైకెక్కి గొప్ప సైన్యాన్ని చూశాడు. కోవిదార ధ్వజాన్ని బట్టి అది భరతుడు సైన్యమేనని గ్రహించి తన రాజ్యం నిష్కటకం చేసుకోవడానికి భరతుడు సైన్యంగా వస్తున్నాడని భావించి రోషంతో యుద్ధానికి సిద్ధమయ్యాడు. అయితే భరతుని ధర్మ నిరతిని సంశయింపవద్దని రాముడు లక్ష్మణుడికి చెప్పగా అతను తన తొందరపాటుకి సిగ్గుపడ్డాడు. సైన్యాన్ని దూరంగా ఉంచి భరతుడు శత్రుఘ్నుడు, గుహుడు, వశిష్ఠ మహర్షి, సుమంత్రుడు మరికొందరు అమాత్య బ్రాహ్మణ ప్రముఖులు రాముని పర్ణశాలకు చేరుకున్నాడు. భరత శత్రుఘ్నులు సీతారామలక్ష్మణుల పాదాలపై పడి శోకంతో నోట మాట రాక విలపించారు. రాముడు భరతుని లేవనెత్తి కుశలమడిగాడు. పుత్రశోకంతో తండ్రి మరణించిన వార్త తెలియగానే రాముడు మూర్ఛపోయాడు. తర్వాత లేచి రాముడు అమితంగా దుఃఖిస్తూ మందాకిని జలాలతో దశరథుడికి తర్పణం వదిలాడు. తర్వాత దశరథుని భార్యలు కూడా పర్ణశాలకు చేరుకున్నారు. రాముడు లక్ష్మణుడు తల్లులకు పాదాభివందనం చేసి సీత కన్నీటితో వచ్చి అత్త కాళ్ళ మీదకు మొక్కింది. భరతుడు దీనుడై రాముని పాదాలకు మొక్కి, నేను నీ భృత్యుడిని, నీకు చెందవలసిన రాజ్యాన్ని నేను పొందలేను అన్నా, నాపై దయ ఉంచి నీ రాజ్యం నీవు గ్రహించి మమ్మల్ని అనుగ్రహించు అని కోరాడు. అప్పుడు రాముడు, తండ్రి నీకు రాజ్యము, నాకు వనవాస దీక్ష ఇచ్చాడు, ఇద్దరము వాటిని అలా అనుభవించాల్సిందే అని బదులు చెప్పాడు. ఎవరెన్ని విధాలుగా చెప్పినా వనవాసం విరమించుకోవటానికి రాముడు అంగీకరించలేదు. తండ్రి రుణం తీర్చుకోవటానికి, ఆయనకు అసత్య దోషం అంటకుండా ఉండడానికి అదే మార్గమని స్థిరంగా ఉంటానని చెప్పాడు. శ్రీరాముడు తిరస్కారంతో భరతుడు దర్భలు పరుచుకొని అడ్డంగా పడుకున్నాడు. అన్నయ్య తన ప్రార్థన అంగీకరించే వరకు అన్నం నీళ్లు ముట్టనని రాముడు భరతుణ్ణి అనునయించి పితృరుణం తీర్చుకునే ధన్యత నుండి తనను దూరం చేయవద్దని కోరాడు. భరతుడు ధర్మ మార్గమేదో నిర్ణయించి ఆజ్ఞాపించమని రాముని పాదాలపై వాలగా రాముడు భరతునకు రాజధర్మం బోధించి రాజ్యం చేయమని ఆదేశించాడు. ప్రలోభం వల్ల చేసిన కైక తప్పిదాన్ని మరిచి తల్లిని భక్తితో సేవించమని చెప్పాడు. భరతుడు శ్రీరాముని పాదుకలకు అనుసరించమని కోరగా అప్పుడు అందుకు రాముడు సమ్మతించాడు. 14 సంవత్సరాలు తాను కందమూలలు మాత్రమే తింటూ నగరం బయటనే నివసిస్తూ అన్నగారి పాదుకల పేరున రాజ్యం చేస్తానని భరతుడు చెప్పాడు. 14 సంవత్సరాలు అయిన మర్నాడు రాముణ్ణి చూడకపోతే తాను అగ్నిలో దూకేస్తానని అందరికీ నమస్కరించి పాదుకలు శిరస్సును ధరించి అయోధ్యకు తిరుగు ప్రయాణమయ్యాడు. దారిలో భరద్వాజ మహర్షి జరిగిన విషయం విన్నవించాడు. అందరినీ అయోధ్యకు పంపి భరతుడు తాను మాత్రం నందిగ్రామంలో ఉండిపోయాడు. పాదుకలను సకల రాజమర్యాదలుగా జరిపించాడు. తాను నారచీరలు ధరించి అన్నగారి పాదుకల పేరున రాజ్యపాలన సాగించాడు. రాముని మనసు వికలమైపోయింది. చిత్రకూటంలో ఉండ మనసు కాలేదు. అయితే అంతేకాక అక్కడ మునులు ఖరదూషణాది రాక్షసుల వలన భయపడుతున్నట్లు గ్రహించి సీతారామలక్ష్మణులు అత్రి మహర్షి ఆశ్రమాన్ని దర్శించారు. అత్రి భార్య అనసూయ ఆమెకు సీతా పాదాభివందనం చేసింది. అనసూయ సీతకు పతివ్రతా ధర్మాలను ఉపదేశించి మహత్తుగల పూలదండ, చందనం, వస్త్రాభరణాలు ఇచ్చింది. అనసూయ కోరికపై సీత తన స్వయంవరం కళ్యాణం కథను ఆమెకు చెప్పింది. అనసూయ మురిసిపోయింది. ఆమె ఇచ్చిన వస్త్రాభరణాలను ధరించి సీత ఆమెకు మరలా పాదాభివందనం చేసి మర్నాడు వారి వద్ద సెలవు తీర్చుకొని సీతా రామలక్ష్మణులు సూర్యుడు మేఘమండపంలో ప్రవేశించినట్లు ఇంకా దట్టమైన అరణ్యంలో ప్రవేశించారు.